సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. ముందుగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, అలాగే శ్రీ రామచంద్రమూర్తి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఈరోజు మనం రామాయణం అక్షరమాల రూపంలో తెలుసుకుందాం. దానికంటే ముందు రాముడి గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. రాముడు రఘువంశంలో జన్మించిన ఒక గొప్ప యోధుడు, దశరథ నందుని పుత్రుడు. రాముడు ధర్మాన్ని ఆచరించే ఒక గొప్ప ధర్మమూర్తి. అందుకే మారీచుడు రాముడి గురించి ఇలా అన్నాడు, రామో విగ్రహవాన్ ధర్మః రామః సత్యపరాక్రమః అని. అంటే రాముడు ధర్మానికి ప్రతిరూపం అని మారీచుడు చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాముడు సీతకు భర్త, లక్ష్మణునికి అన్నయ్య, రావణుణ్ణి సంహరించిన ఒక గొప్ప వీరుడు రాముడు. అన్నిటికంటే ముఖ్యమైనది ధర్మాన్ని ఎలా ఆచరించాలో అలా ఆచరించి చూపించిన వాడు రామచంద్రమూర్తి. అటువంటి రాముని రామాయణం ఈరోజు మనం తెలుసుకుందాం. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఇక్ష్వాకు వంశాన శ్రీ మహావిష్ణువే శ్రీరాముడై జన్మించిన గాథయే ఈ రామాయణ మహాకావ్యము. వాల్మీకి మహర్షిచే రచించబడినది. ఉడత భక్తికి ముక్తికి నొసంగిన పరమాత్ముని దివ్యగాథ. ఉయ్యాలలూపి లావించడానికి సంతతి లేదని చింతించిన రాజు ఋషులు ఉపదేశాన్ని పొంది పుత్రకామేష్టి యాగం చెయ్యగా ఎదురుగా నిలిచే పరమాన్న పాత్రతో యజ్ఞపురుషుడు ఏతంబరి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వారి గృహపావనం చెయ్యగా ఐక్యమత్యవలతో మెలిగిరి. వశిష్ఠుని గురుకులంలో సకల విద్యలను అభ్యసించిరి. ఒకనాడు విశ్వామిత్రుడు యాగరక్షణకై శ్రీరాముణ్ణి పంపమని కోరగా ఉరిమితో రాజు రాముణ్ణి వదలగా నేను యాగరక్షణకు వచ్చేదనని పలికెను. అవునను మని వశిష్ఠుని ఆదేశంతో వెంట లక్ష్మణుని అన్నకు తోడుగా పంపుతూ అంతఃపురం నుండి వేడుకలు పలికి దిగులు చెందుతున్న మహారాజుని ఆజ్ఞను ఋషులు మెచ్చగా కళ్యాణ రాముడై వచ్చేదనని ఓదార్చుతున్నారు. కరములందు ధనస్సును ధరించి యాగరక్షణకై కదిలిరి రామలక్ష్మణులు. కలరైన మారీచ సుబాహులను తరిమి తాటకిని సంహరించి యాగరక్షణ చెయ్యగా గగనాన వాన కురవగా అహల్యకు పాదస్పర్శతో శాప విమోచనం కలిగించి ఘనకీర్తి యశుడైన జనక మహారాజుని మిథిలకు తరలి అక్కడ స్వయంవరం తిలకించి
చక్కని చుక్క జానకిని చేపట్టి శివధనుస్సును ఎక్కుపెట్టెను శ్రీరాముడు తన గురువాజ్ఞతో.
చామరములు వీచి స్వాగతం పలుకగా వైభవముగా జరిగెను శ్రీ సీతారాముల కళ్యాణము. జగతులో ఒక రాముడే ఉండాలని పంతమున వచ్చిన పరశురాముని శాంతింపజేసి జంగారనాదములు మిన్నంట మ్రోగగా సతితో వేంచేసెను అయోధ్యకు కళ్యాణరాముడు. చక్కని మాటలు మందర బోధలతో కైకేయి వరములడిగిన ఫలమున పసిడింకంఠాభరణములు పట్టు వస్త్రములు వీడినారు చీరలు ధరించి సీతాలక్ష్మణులు వెంటరాగా గుహుడు నది దాటించగా పాదచారియై అఖండ రాజ్యమున వీడి పంచవట చేరి పర్ణశాలను నివసించే కోదండ రాముడు.
తరువులు లతలు సుగంధ వాసనలు విరజిల్లుచుండగా దశరథ నందనుడు సతీసమేతుడై విహరించుచున్న సమయమున అందమైన ఆజానుబాహుడు శ్రీరాముడు అందాల రాశి అయిన సీతమ్మను ధనుర్ధారి అయిన లక్ష్మణుణ్ణి తిలకించి చెట్టుచాటు నుండి చూస్తుంది శూర్పణఖ. అటు నుండి రాముడు వలచి సీతమ్మను బెదిరించగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసేశాడు. పరాభవించే సౌమిత్రి యశుడు శూర్పణఖ రూపావేశాలు ఫలముగా దశకంఠుడు అపహరించెను సీతను. బల హర్షనాదములు విని అడ్డుపడిన జటాయుని రెక్కలను సంహరించాడు. భయంకరమైన అరణ్యమును దాటుకుంటూ సీతను వెతుక్కుంటూ వచ్చిన రామలక్ష్మణులు మరణించిన జటాయును చూసి ఆయనకు నమస్కరించి ఋష్యముఖ పర్వతం వైపు వెళ్ళారు. యతి వేషమున వచ్చిన హనుమ తన స్వామి శ్రీరాముడే వచ్చినని గుర్తించి రముగా ఆహ్వానించి సుగ్రీవుని యతి వేషమున వచ్చిన హనుమ తన స్వామి శ్రీరాముడే వచ్చినని గుర్తించి రముగా ఆహ్వానించి సుగ్రీవుని చెంత చేర్చి సీతమ్మ జాడ తెలుసుకుటకై బయలుదేరారు. జలధి లంఘించి లంకకు చేరిన హనుమ సీతమ్మకు ముద్రికను ఇచ్చాడు. వలదు శోకము రాముడు వచ్చెనని పలికి లంకా దహనము చేసి శరవేగముగా శ్రీరాముడి చెంత చేరి అమ్మ క్షేమంగా ఉన్నదని తెలిపి వానర సైన్యంతో విభీషణ సంగ్రామము సలుపు సంద్రముపై వారధి నిర్మించెను.
సమస్త వానర శ్రేష్ఠులు లక్ష్మణుడు హనుమ సమేతంగా దానవ సమూహం సంహారం జరిపి దశకంఠుని దృంచి అగ్ని పునీత సీతాదేవిని సకల సుగుణాల రాశిని తొడుక్కొని సౌమిత్రి వెంట రాగా చేరెను అంతరిక్ష మార్గమున. పుష్పక విమానం నెక్కి మిత్రబృందముతో కలిసి అరుదురికులు లేని తన ప్రజలకు పాలింప అయోధ్య నగరానికి చేరిరి సీతారాములు.
స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీరామ్, జై హనుమాన్.